పేమెంట్ ఎలా ఉంటది? మీకు 3000 అని చెప్తున్నారు వాళ్ళు, 3000 అని చెప్తున్నారు.
అవునండి.
అంటే అక్కడ ఎక్కువన్నా ఇస్తారా?
మనం వాళ్ళ
మీరు ఇప్పుడు అక్కడికి వెళ్తారా, కంప్లైంట్ చేస్తుంటారు కొంతమంది. అంటే ఎంతమంది ఉన్నారు, ఇట్లా కాదు నాకు ఎక్కువ డబ్బులు ఇవ్వాలి అని చెప్పి మీరు అలాంటి ఏమన్నా కండిషన్స్ అలా పెడతారా? లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి మీకు ఏదైనా టిప్ తీసుకునే అవకాశం ఉంటుందా? ఎట్లా అంటారు?
నచ్చితే టిప్స్ ఇస్తారండి. యాక్చువల్లీ పర్సన్‌కింత, ఇగ ముగ్గురైతే ఇలా అని కొంత అమౌంట్ కూడా కొంచెం పెంచుతారు. 1000, 2000 అంతే తప్పితే పెద్ద మార్జిన్ ఏమి ఉండదండి.
కాదండి. అంటే మనం నిజంగా ఒక ముగ్గురు ఆడాళ్ళు కలిసి ఒక అబ్బాయిని బుక్ చేసుకునేంత ఫాస్ట్ అయిపోయిందా మన దేశం అంటే ఒక్కోసారి నమ్మశక్యంగా ఉండదు. నిజంగా అంటే ఏజ్ ఎంత ఉంటది వాళ్ళది? అంటే ఆడపిల్లలా? లేకపోతే పెళ్ళి కొంచెం అలాంటి వాళ్ళు ఉంటారా? కొంతమంది చూసుకున్నట్టయితే ఏజ్ ఇంకా అబోవ్ 45-50 వాళ్ళు కూడా ఇలాంటివి ఉన్నారు.
అవునవునవునండి.
అలాంటివి జరుగుతుంటాయా?
యాక్చువల్ చెప్పాలంటే మన ఇండియా ఎకానమీలో 24లో ఉన్నప్పుడు ఎకానమీలో 2010లో ఉంటాం. 2010లో ఉంటాం. కానీ ఇలా అమ్మాయిల అభివృద్ధిలో ఇట్లాంటి కల్చర్‌లో 2050 దాటేసాం.
మనం ముందు దాటేసాం మనం.
దాటేసాం. ఇప్పుడు ఏజ్ గ్రూప్ అంటే 50 ప్లస్ ఉన్న వాళ్ళు ఉంటారు.
కాదు బ్రదర్, ఇప్పుడు నార్మల్‌గా మీరు కూడా 27 అంటే మంచి ఏజ్‌లో ఉన్నారు. వేరే వాళ్ళ అంటే కొంచెం సేమ్ ఏజ్ గ్రూపు లేకపోతే కంపాక్టబిలిటీ బాగుంటుంది.
అవునవును. అవును.
అలా కాకుండా అదర్ then పెద్ద ఏజ్ వాళ్ళతో మీరు ఎలా అక్కడ ముందుకెళ్తారు ఏంటంటే ఏం చెప్తారు మీరు?
అంటే మనం ఒకసారి కమిట్ అయినాం కాబట్టి నాకు మంచిగున్న అమ్మాయిలే కావాలా, పెద్దోళ్ళు అవన్నీ అంటే మనం వన్స్ కమిట్ అయ్యి ఎళ్ళాక కస్టమర్ ఎవరున్నా, ఎలా ఉన్నా మన పని ఏదో మనం చూసుకొని రావాల్సింది. వాళ్ళతో పర్సనల్ అటాచ్‌మెంట్ ఏం పెంచుకోలేము. మనం వారానికి ఇద్దరు ముగ్గురిని చూస్తుంటాం. ఎంతమందిని
అంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ మీద ఏమైనా షేర్ చేసుకో అలాగే వాళ్ళు అసలు ఇవ్వరు కూడా.
లేదు లేదు లేదండి. కనీసం వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ కాదుగా నంబర్ కూడా ఇవ్వరండి. వాళ్ళే వచ్చి పికప్ చేసుకుంటారు. వాళ్ళే వచ్చి డ్రాప్ చేస్తారు.
అంటే లోపలికి వెళ్ళిన తర్వాత నీ దగ్గర మొబైల్ ఉంటుందా?
అవును. ఉంటదండి.
నీ దగ్గర మొబైల్ ఉన్నా కానీ దాన్ని స్విచ్ ఆఫ్ చేసి పక్కన పక్కన పెట్టేశారు.
ఆ! పక్కన పెట్టేసేయాలి. ఆ!
ఒక వాళ్ళు కూడా ఏదన్నా వాళ్ళ నెంబర్ ఇవ్వటం కానీ అలాంటి ఇచ్చిన సందర్భం ఏమైనా ఉంటుందా?
అలా లేదండి. ఒకవేళ అలా ఇస్తే మా మా వోళ్ళు నన్ను ఊరుకోరు.
ఓకే, మీరు ఎందుకు తీసుకున్నారు ఏంటి అని అడుగుతారు.
ఆ! ఒక్కోసారి కొడతారండి.
కొడతారు కూడా.
కొడతారు గూడా. అలా పర్సనల్ డీటెయిల్స్ వాళ్ళు షేర్ చేయరు. వాళ్ళు షేర్ చేసినా మనం తీసుకోవద్దు.
ఎప్పుడైనా కానీ ఎందుకురా నాకు ఈ కర్మ, ఎందుకు నేను ఇలాంటి వచ్చాను అని ఎప్పుడన్నా అనుకున్నారా ఎప్పుడన్నా?
చాలా సార్లండి. ఒక్కడినే రూమ్‌లో కూర్చొని ఏడ్చిన రోజులు గూడా ఉన్నాయి.
ఓకే,
అసలు నేను ఏమవుదామని వచ్చాను? నేనేమైనా? నా గోల్ ఏంటి? నా ఎయిమ్ ఏంటి? ఇలా నేను ఇక్కడ ఎందుకు కన్విన్స్ అయ్యానంటే, ఈ వచ్చిన మనీతో ఇద్దరు చెల్లెళ్ళ పెళ్లి చేశాను.
good, very good.
ఇద్దరు చెల్లెళ్ళ పెళ్లి అయిపోయింది. సరే మనమే అయిపోతుంది వాళ్ళు బాగుంటారు గదా అని నేను అలా కన్విన్స్ అయ్యి చేస్తున్నాను అంతే. అంతే తప్పితే
కానీ మీరు ఇక్కడ ఒక పని చేస్తున్నారు అంటే ఎప్పుడన్నా మీ ఇంట్లో వాళ్ళు అడిగారా, నువ్వు ఏం చేస్తున్నావు hyderabad లో, ఏం చేస్తున్నావు ఎక్కడన్నా అంటే ఏం చెప్తూ ఉండేవాడివి?
అమ్మ చిన్న <tsk> డాడీ చిన్న జాబ్ దొరికింది. ఆ జాబ్‌లో చేస్తున్నా అని చెప్పడమే తప్పితే ఇలా చేస్తున్నామని
వాళ్ళకి పర్టికులర్గా ఏంటంటే అని కూడా అసలు ఏం జాబ్ చేస్తావు అని కూడా వాళ్ళకి ఐడియా కూడా లేదు.
ఐడియా కూడా లేదండి.
ఓకే,
వీళ్ళలో ఎలా ఉంటదంటే అండి, కొంతమంది ఉంటారు. వాళ్ళు ఇక్కడ 2, 3 డేస్ బుక్ చేసుకుంటారు. బ్యాంకాకు, గోవా ఇలా hyderabad ఔట్ ఆఫ్ స్టేషన్ కూడా తీసుకెళ్తారండి.
ఓకే. అంటే ఓన్లీ hyderabad కాకుండా ఔట్ ఆఫ్ స్టేషన్ కూడా మీరు వెళ్తారా? ఓకే.
వాళ్ళే మొత్తం ఖర్చులు, ఫ్లైట్ బుకింగ్ అన్నీ, అన్నీ వాళ్ళే తీసుకెళ్తారు. అక్కడ 2 డేస్ అయిపోయాక మళ్ళీ వాళ్ళే తీసుకొస్తారు. అక్కడ ఏమన్నా అమౌంట్ ఇస్తే అది వీళ్ళకి తెలవకుండా ఉంచుకోవచ్చు.
అంటే ఎక్కువ అంటే ఇక్కడి నుంచి వేరే కంట్రీ గాని, లేకపోతే వేరే చోట వేరే ప్లేస్‌కెళ్తే రేట్ ఏమైనా ఎక్కువ ఉంటదా మీకు? ఎక్కువ ఉంటదా? ఇది
ఆ! అమౌంట్ కొంచెం ఎక్కువే ఉంటదండి.
ఓకే.
కానీ వీళ్ళకి తెలిసినంత వరకైతే వాళ్ళతోనే. వీళ్ళకి తెలియకుండా వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకోవచ్చండి. వీళ్ళకి తెలియనంత వరకైతే ఓకే. వాళ్ళు 10,000 20,000 ఇచ్చినా. వన్స్ వీళ్ళకి తెలిసిందంటే వీళ్ళు ఒప్పుకోరు. ఉన్న వాళ్ళు 50,000 ఇస్తే మళ్ళీ 50,000 వీళ్ళకే ఇవ్వాలి. అందులో నాకు 10,000 వస్తాయి. వీళ్ళకి తెలియకుండా ఏమన్నా పైన వాళ్ళు ఇస్తే తీసుకోవచ్చు.
ఓకే.
కొంతమంది తోడుగా తీసుకెళ్తారు. ఇప్పుడు హస్బెండ్ చనిపోయిన వాళ్ళు, వదిలేసిన వాళ్ళు ఉంటారు కదా!
అవునండి.
సో, వాళ్ళకి సెక్యూరిటీ కోసము అండ్ సెక్సువల్ కోసము ఇలా తోడుగా తీసుకెళ్తారు కొంతమంది.
ఓకే. అన్ని పనులు చేయాల్సొస్తదక్కడ. అంటే ఏదన్నా అంటే టికెట్లో లేకపోతే ఇంకోటి షాపింగు వాటెవర్ it is.
ఆ! ఏదన్నా చిన్న ఏదన్నా వాళ్ళతో తోడుగా వెళ్ళాల్సిందే అండి.
వాళ్ళు ఏం చెప్పినా గాని అక్కడ చేస్తా ఉంటారు. ఓకే. ఇప్పుడు దాకా మీరు గత 2 సంవత్సరాలుగా మీరు ఇదే కాల్ బాయ్‌గా మీరు ముందుకెళ్తున్నారు, చేస్తున్నారు.
అవునండి.
ఎంత మీరు సంపాదించారు సుమారు అంటే ఏం చెప్తారు మీరు?
అహా! క్యాజువల్‌గా మాట్లాడుకుందాం. మీ మంత్లీ సాలరీ ఎంత ఉంటదండి?
నా మంత్లీ సాలరీ దగ్గర దగ్గరగా ఒక ₹1,00,000 దాకా ఉంటది.
నాకు 3,00,000 వరకు ఉంటదండి మంత్లీ.
3 lakhs?
3,00,000 ఉంటది.
మీరు నిజం చెప్తున్నారా? అంటే ఓకే.
నిజమండి.
3 lakhs వరకి. ఇంకా అవుట్డోర్ బయటికెళ్తే ఇంకెక్కువ ఉంటది.
బయటికెళ్తే ఇంకెక్కువ ఉంటది. అండ్ ఇందులో ఇంతకుముందే మీకు చెప్పాను. మీకు డౌట్ రావచ్చు. 10,000 ఇస్తే 3,000 4,000 ఇస్తారు. ఈడు అలా ఎలా సంపాదిస్తాడని. అంటే మనం వెళ్ళే పర్సన్ దగ్గర నుంచి వాళ్ళు హై క్లాస్ అయితే కొంచెం రేటు అమౌంట్ ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువ ఇస్తారు.
నార్మల్ అయితే 2-3 థౌసండ్ కానీ
ఉన్న ఎవరైతే ఎదుటి పర్సన్ బట్టి మీ రేట్ పెరుగుతూ ఉంటది.
పెరుగుతూ ఉంటుంది.
అంటే మీకు చాలా మంది ఏ ఏ కంట్రీ ఎళ్లారు ఇప్పుడు దాకా మీరు ఎక్కడెక్కడికి తీసుకెళ్లారు? ఎప్పుడన్నా ఎన్ని సార్లు ఎళ్లారు మీరు వేరే దుబాయ్?
దుబాయ్ వెళ్ళానండి. ఒకసారి యూఎస్ఏ వెళ్ళాను. అక్కడ వన్ డేనే పెద్దగా స్పెండ్ చేయలేదు అండ్ టైం చేయలేదు.
ఎక్కువ టైం
1 are 2 days. బ్యాంకాక్ వెళ్ళానండి. 2 టైమ్స్ వెళ్ళాను బ్యాంకాక్. నార్మల్‌గా మన ఇండియాలో అయితే గోవా ఒక 50
నాకు ఒక చిన్న డౌట్ అండి. బ్యాంకాక్‌లో కావాలంటే వాళ్ళకి అక్కడ ఉంటారు కదా! ఎక్కడి నుంచి ఎలా తీసుకెళ్తారు?
అంటే వాళ్ళు నచ్చినట్టు ఉండరు లేదండి.
ఓహో!
ఒక తోడుగా సెక్యూరిటీగా అక్కడ వాళ్ళు ఏం చేసినా ఎవడు ఇక్కడైతే మనం సెక్యూరిటీగా వెళ్ళి వస్తాం కాబట్టి వాళ్ళ ఆధీనంలో ఉంటాం కాబట్టి
వాళ్ళకి సెక్యూరిటీ, ఓకే. సెక్యూరిటీ కూడా కావాలంటున్నారు కదా! ఓకే. ఓకే. ఒక బాడీ గార్డ్ అనుకోవచ్చు, ఒక ఫ్రెండ్ అనుకోవచ్చు, లేకపోతే ఎలాగైనా.
అలా అంతే.
అంటే షాపింగ్ చేస్తూ ఉంటారు. అన్ని కొనిపెడతారా మీకు? వాళ్ళు మీరు కూడా ఏదైనా కొనుక్కుంటారా? ఫోను లేకపోతే అట్లాంటిది ఇది కొనిపెడతారా?
ఆ!
అలాంటిది.
కొంతమందేమో ఏదో వాళ్ళే మన రూమ్‌లో వదిలేసి వాళ్ళే షాపింగ్ చేసుకొని వచ్చేస్తారు.
ఓన్లీ సెక్సువల్‌గానే మీరు కండక్ట్
ఓన్లీ అలానే. కొంతమందేమో కొంచెం అటాచ్‌మెంట్‌గా రండి పర్లేదండి అని ఆ షాపింగ్‌కెళ్ళి ఒకసారి వాచెస్, డ్రెస్, షూస్ అలా కొనిస్తూ ఉంటారు.
పర్సనల్‌గా అమౌంట్లు దగ్గర దగ్గరగా అంటే ఎక్కువ లక్షల్లో అట్లాగ ఇచ్చినోళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఆ! మొన్న ఒకసారి ఆ! ఒకళ్ళున్నారండి. పోయినసారి నేను దుబాయ్ ఎళ్ళినప్పుడు కొంచెం బలిసిన ఫ్యామిలీ.
ఓకే. డబ్బులు ఎక్కువున్నాయి వాళ్ళకి.
ఆ! 1.5 లాక్ ఇచ్చారండి పర్సనల్‌గా.
అబ్బా!
సో, ఇలానే ఇన్‌కమ్ ఎలా వస్తదన్నారు గదా! ఇలానే.
ఓకే.
హై ప్రొఫైల్ తిరిగినప్పుడు ఇలా వస్తా ఉంటది.
హ్మ్. ఓకే. అంటే కష్టాలు పెడతారు. లేకపోతే ఇంకో రకంగా, ఇంకో రకంగా అంటున్నారు. అంటే ఒకటి ఒక్కొక్కసారి ఇంత ఈజీ మనీ వస్తదా అని చెప్పి మీ స్టోరీని ఇన్‌స్పిరేషన్ తీసుకొని ఇట్లాగెళ్దాం అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
అవునవును.
అలాంటోళ్ళకి మీరేం చెప్తారు?
బ్రదర్, ఎప్పుడు అనుకోవద్దు ఇది ఈజీగా ఉంటది అని. ఇందులో చాలా కష్టాలుంటాయండి. కొత్త కొత్త అంటే రకరకాలుగా బిహేవ్ చేస్తా ఉంటారు. తొక్కుతారు, కొడతారు, బెల్ట్ తీసుకొని కొడతారు. ఒకసారి ఇక్కడ ఇంజ్యూరీ కూడా అయిందండి. బీర్ సీసా పలగ్గొట్టారు. ఒకటి హ్యాండ్ మీద, ఒకటి ఇక్కడ.
తాగిన తర్వాత వాళ్ళు అంటే ఒకటి తెలీదు.
ఏం చేస్తారో తెలీదు వాళ్ళకి.
అంటే ఒకటి కూడా ఇప్పుడు దానికి సంబంధించి యువత అవ్వచ్చు, దాంతో పాటు ఆడవాళ్ళు కూడా చాలా మంది మనం చూసుకున్నట్టయితే మగవాళ్ళు, ఆడవాళ్ళ గురించి డ్రగ్స్ తీసుకుంటున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. డ్రగ్స్‌కి సంబంధించో, గంజాయో లేకపోతే ఇంకా చాలా తీసుకుంటున్న పరిస్థితి.
డ్రగ్స్
అలాంటి వాళ్ళు కూడా తీసుకొని ఇలాంటి సెక్స్‌కెళ్తారు అని చెప్పి కూడా బయట చాలా మంది మాట్లాడుతున్నారు. అలాంటి వాళ్ళు మీరేమైనా ఫేస్ చేసారా ఇప్పటిదాకా?
ఫేస్ చేయడం వచ్చేదే వాళ్ళెక్కువ. ఇప్పుడు నార్మల్‌గా మందు తాగి, బీర్ తాగేటోళ్ళు చాలా తక్కువ. ఎక్కువ డ్రగ్స్, గంజాయి కొట్టేవాళ్ళే.
డ్రగ్స్ బ్యాచ్ వాళ్ళు.
ఎక్కువ హై ప్రొఫైల్స్ వాళ్ళు ఎక్కువ డ్రగ్స్ కొట్టేస్తూ ఇలా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తారండి. ఒకటి రెండు సార్లు నాకు కూడా అలవాటు చేశారు.
ఓకే.
ఒక 2 డేస్ నేను హాస్పిటల్‌లో ఉన్నాను.
దీనికి సంబంధించి.
దీనికి సంబంధించి.
ఓకే.
అప్పుడు కొంచెం డాక్టర్ల వాళ్ళ కేసేంది, నువ్వు డ్రగ్స్ తీసుకున్నావు కదా! పోలీస్ కంప్లెయింట్ అయితే మళ్ళీ మా టీమ్ ఎవరైతే ఉంటారో మేనేజర్ వాళ్ళు వచ్చి ఒక 1.5 లాక్, 2 లాక్స్ ఇచ్చి కవర్ చేశారు.
ఎవరైతే ఉంటారో. హ్మ్.
సో, అలా జరిగిన రోజులు కూడా ఉన్నాయి.